సందర్భంగా ఒక ఉదాహరణ చెప్తున్నాను. గుంటూరు రంగానే శంకర్ విలాస్ మీకు గుర్తుంటుంది, ఉందా మీకు గుర్తుందా? శంకర్ విలాస్ ఒక సర్కులే ఉంది అక్కడ, ఒక సర్కులే ఉంది. శంకర్ విలాస్ సెంటర్ అని ఒకటి ఉంది అక్కడ. శంకర్ విలాస్ హోటల్ ఉండేది. ఎప్పుడో వాళ్ళ పూర్వీకులు పెట్టారు. రంగనాయకమ్మ అని ఆ హోటల్ ఆవిడ రన్ చేస్తుంది. ఆవిడ చేసిన పనేంటి? ఒక సమాజ హితం కోసం. ఎప్పుడైతే మీకు విశాఖపట్నంలో ఒక యాక్సిడెంట్ జరిగింది ఎల్జీ పాలిమర్స్లో, ఆ సంఘటన పట్ల ఆవిడ బాధపడింది. సమాజం ఏంటి మారిగా అయిపోతుంది, మంది చనిపోయారని. దానిపైన ఆవిడ చేసిన పెద్ద నేరం ఏంటంటే ఒక ట్వీట్ పెట్టింది, ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టింది, దాన్ని ఖండిస్తూ కన్సర్న్ చూపించింది. అది మహా నేరమైపోయి ఆ ఆ మహిళకి శాపంగా మారిపోయింది. ఆవిడ్ని అక్కడి నుంచి వేధించారు, నువ్వు పెడతావా అని చెప్పి వేధించి కడాన ఆవిడపైన ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయబోతే కోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకునింది. అక్కడి నుంచి మళ్ళీ వేధించారు. ఆవిడ్ని ఆ హోటల్లో ఏ విధంగానా సరే మూయించాలని ప్రయత్నం చేసి, తద్వారా మీరు చూస్తే ఎవరైతే ఆవిడ మీద వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళందరినీ పురుకొల్పి లేని అప్పులు కూడా ఉన్నట్లు సృష్టించి వాళ్ళందరినీ ఇంటికి పంపించి బెదిరించి కడానా హోటల్ మూయించేశారు. హోటల్ మూయించేసిన తర్వాత ఆవిడ ఇంకేదో ఒక వ్యాపారం చేసుకోవాలని ఇంకొక చిన్న వ్యాపారం చేసుకోవడానికి ఇంకొకటి ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ చేసింది. అది స్టార్ట్ చేస్తే అక్కడ అది జరగనీయకుండా అడ్డం పడ్డారు, పర్మిషన్ ఇవ్వకుండా అడ్డం పడ్డారు. ఇంకా బతకలేక ఈ ఊరు వదిలిపెట్టి హైదరాబాద్కి వెళ్ళింది. Can you imagine this? A peace ఎవరా ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఎంత బాధ వేస్తుందంటే, ఈ రాష్ట్రంలో ఒక సాధారణమైన వ్యక్తులు బతికే పరిస్థితిలో ఉన్నారా అని నేను అడుగుతున్నా. ఈరోజే నేను చూసినప్పుడు రంగనాయకమ్మ గారి యొక్క అరెస్ట్ని ఆ రోజు చూశాను, నేను సహకరించాను, పార్టీ కూడా కండెమ్ చేశాం. కానీ ఈరోజు ఆంధ్రజ్యోతిలో నవ్య అనే దీని కింద ఆర్టికల్ రాసి ఈ స్టోరీ అంతా రాస్తే మనసుండే ప్రతి ఒక్కడు కూడా బాధపడాలి. ఇలాంటి సెమీ క్రిస్మస్లో మనం మెసేజ్ చదువుకోవడం కాదు, సమాజం ఏమైపోతుందో దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రతి ఒక్క రెవరెండ్ కానీ, ఫాదర్ కానీ, పాస్టర్ కానీ, ప్రతి ఒక్కరు కూడా అన్ని మతాల వాళ్ళు కూడా ఆలోచించాల్సిన సమయం అని చెప్పి నా బాధ. ఇంకొకటి కాదు, నేను శాశ్వతం కాదు, మీరు శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం. ఇలాంటి జరిగినప్పుడు ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. నిన్న ఆ విషయమే నేను చెప్పాను.
రాజకీయ నాయకులపైన కేసులు పెట్టేస్తారు, ఎమ్మెల్యేల పైన అపోజిషన్లో ఉంటే కేసులు పెట్టేస్తారు. ఇదే తెలుగుదేశం పార్టీ పైన దాడి చేస్తారు. దాడి చేసిన తర్వాత మీరు చూస్తే ఇంతవరకు నా చరిత్రలో ఎప్పుడు కూడా చిన్న పార్టీ, బుడ్డ పార్టీ ఉన్నా, ఒక ఎమ్మెల్యే లేకపోయినా ఆ పార్టీ పైన దాడి చేయరు. ఒక రాజకీయ పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల పైన దాడి చేయడమే. స్వార్థం కోసం ఇదే ప్రైవేట్ ఆఫీస్ కాదు, ఇది కార్పొరేట్ ఆఫీస్ కాదు. ప్రజలకు ఏ విధంగా దేవాలయానికి పోతే, చర్చికి పోతే సమస్యల పరిష్కారం కోసం కోర మిమ్మల్ని కోరతారో, ప్రార్థనలు చేస్తారో, అలాంటి సమస్యల పరిష్కారం కోసం ఉండే పార్టీ ఈ పార్టీ ఆఫీస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ పోరాడితే అధికారం వస్తే ప్రభుత్వం ద్వారా సమస్యల్ని ఇంకా ప- పరిష్కారం చేస్తాం.